ప్రభుత్వ ఉద్యోగులకు బిగ్ బ్రేక్ న్యూస్ అండి. పద్దెనిమిది నెలల DA బకాయిల చెల్లింపులపై ప్రభుత్వం ఫైనల్ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఎంప్లాయీస్కి సంబంధించి ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. పద్దెనిమిది నెలల DA బకాయిలు త్వరగతిన జమ అవ్వాలని చెప్పేసి చాలామంది అయితే ఉద్యోగులు అయితే భావిస్తున్నారు. సో అటు వారు అందరికీ కూడా ప్రభుత్వం షాకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులకు భారీ షాక్. పద్దెనిమిది నెలల DA DR బకాయిలు విడుదల కావు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం తెలిపింది అని చెప్పేసి మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో కోవిడ్ నైన్టీన్ మహమ్మారి సమయంలో పద్దెనిమిది నెలలుగా స్తంభింపజేసిన లోటు అలవెన్స్, డిఆర్ఎస్ అలవెన్స్, డిఆర్ బకాయిలను విడుదల చేయాలని కేంద్ర ప్రభుత్వం యోచిస్తుందా? అయితే పెండింగ్లో ఉన్న పద్దెనిమిది నెలల DA బకాయిలను అందించాలనే డిమాండ్ను ప్రభుత్వం చురుగ్గా పరిశీలిస్తుందని వివిధ విద్యు ఉద్యోగ సంఘాల నుండి అనేక ప్రాతినిధ్యాలు మరియు లేఖల తర్వాత ఇద్దరు పార్లమెంట్ సభ్యులు మళ్ళీ ప్రశ్నించడం జరిగిందండి. అయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్దారులకు పద్దెనిమిది నెలల DA బకాయిలు ఇప్పిస్తాయా? ప్రభుత్వం నుంచి సమాధానం రావాల్సి అయితే ఉంది. కోవిడ్ సమయంలో నిలిపివేసిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్ల పద్దెనిమిది నెలల బకాయిలకి సంబంధించి విడుదల చేసే అంశాన్ని ప్రభుత్వం చురుకుగా పరిశీలిస్తుందా అనే ప్రశ్నకు కేంద్ర సహాయ మంత్రి పంకజ్ చౌదరి స్పం సమాధానమిస్తూ లేదు అని అన్నారు. దీని వెనుక ఉన్న కారణాన్ని చౌదరి వివరిస్తూ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నుండి ఒకటి ఏడు రెండు వేల ఇరవై మరియు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఒకటి నుండి మూడు విడతల లోటు భత్యం డిఆర్ DA నిలిపివేయాలని నిర్ణయం తీసుకోబడింది. కోవిడ్ నైన్టీన్ నేపథ్యంలో ఆర్థిక ప్రభావం మరియు ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ చర్యల కారణంగా రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆర్థిక సంవత్సరం తర్వాత DA DR బకాయిలను ఆచరణీయమైనగా పరిగణించబడలేదు. ఈ అంశంపై యూనియన్ల నుండి ప్రభుత్వానికి ప్రాతినిధ్యాలు అందలేదా అని అడిగిన ప్రశ్నకు చౌదరి రెండు వేల ఇరవై నాలుగులో National Council of Joint Consultative మిషనరీతో సహా ప్రభుత్వ ఉద్యోగుల సంఘాల నుండి ప్రాతినిధ్యాలు స్వీకరించబడ్డాయని చౌదరి చెప్పారు. చౌదరి ఇంతకుముందు రెండు వేల ఇరవై మూడులో లోక్ లోక్సభ లోక్సభలో మాట్లాడుతూ కేంద్రానికి చెల్లించాల్సిన మూడు విడతల డిఆర్ఎస్ అలవెన్స్ మరియు డిఆర్ఎస్ రిలీఫ్ను నిలిపివేయడం వల్ల కోవిడ్ నైన్టీన్ మహమ్మారి యొక్క ఆర్థిక ప్రభావాన్ని ఎదుర్కోవడానికి ముప్పై నాలుగు వేల నాలుగు వందల రెండు కోట్లు ఆదా చేయబడ్డాయి మరియు ఉపయోగించబడ్డాయని ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఈ విధంగా చెప్పడం జరిగింది.